ఆకాశాద్యావరణేరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండజోరమధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంద నాగశేష శౌనకాద్యష్ట దిగ్గజోపరి ప్రతి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే చక్రవాళశైల మధ్యగత మహాసుమేరో సహస్ర శిఖరాణవర్తిని మహానాళాయమాణ ఫణిరాజస్య రాజస్య శేషస్య సహస్ర ఫణాఫణి మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంతి సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్ట దిగ్గండి శుండాదండోత్తంబితే అమరావతి తేజోవతి అశోకవతి అంభోజవతి సిద్ధవతి గాంధర్వవతి అలకావత్యాది పుణ్యపురి విరాజితే. పూర్వకాలంలో అమరావతి అనే పట్టణం ఉండేదట. ఇప్పుడు మనం రాజధాని అంటున్నాం కదా, అప్పుడు పూర్వకాలంలో అమరావతి అనేది మనకి మన యొక్క రాజధాని అన్నమాట. ఇంద్రుడి యొక్క రాజధాని ఏమిటి? అమరావతి. కాబట్టి ఆ యొక్క పుణ్యపురి అన్నీ కూడా పూర్వకాలంలో మన యొక్క దేశంలో ఉండేవట. అవన్నీ కూడా వీరు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క భారతదేశంలో ఎనిమిది దిక్కులు అంటే మనకు మొత్తం ఎన్ని దిక్కులు? మొత్తం ఎనిమిది అన్నమాట. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, తర్వాత ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. నాలుగు నాలుగు కలిపితే ఎనిమిది. ఈ ఎనిమిది దిక్కుల్లో కూడా ఎనిమిది మంది దేవతలు ఉంటారట. ఆ యొక్క విషయం కూడా చెప్తున్నారు. ఇంద్రాగ్నేయమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానాద్యష్ట దిక్పాలకైర్ పరిపాలతే మహేంద్రమలయ సహ్య శుక్తి సప్తకులాజలాధిష్ఠితే వింధ్యపారియాత్ర సప్తకులాచలాధిష్ఠితే మతంగ హిమవద్వృక్ష వింధ్యపారియాత్ర సప్తకులాచలాధిష్ఠితే మతంగ హిరణ్యశృంగమాల్యవత్యస్కంధ ఋష్యశృంగాఖ్య పంచమహానఘాధిష్ఠితే రామ శివిరంది భృతప భగీరథమ భరత.